Eluru జిల్లాలోని మన్యం ప్రాంతం నుండి తరలి వచ్చినటువంటి ఈ పెద్ద పులి తూర్పుగోదావరి జిల్లాలోకి చొరబడి ఇక్కడ ప్రజలను, అంటే రాజమండ్రి రూరల్ నియోజకవర్గం తొర్రేడు గ్రామ ప్రజలను అయితే తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఈ రాజమండ్రి రూరల్ నియోజకవర్గ పరిధిలోని తొర్రేడు అనే ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ ఈ ఊరేనా అనేది తొర్రేడునా?
ఈ ఊరు ఈ తొర్రేడండి.
పనికి వెళ్తుంటావా?
చేలో పనికి వెళ్తాండి.
మరి పులి గురించి పని ఉందా? పని దొరుకుతుందా?
లేవండి సార్, భయం వేసి వెళ్తలేదు సార్.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రైతులు పిలుస్తున్నారా?
రైతులు కూడా కేకెత్తలేదు సార్, ఇంటికాడ ఉంటాను సార్.
తెలిసిందా మీకు పులి తిరుగుతుందని?
తిరుగుతుందని తెలుస్తుంది సార్. నేను అక్కడ కానేసి మొన్న అక్కడ ఆవులు కూడా చంపేసేయండి.
ఏం పని చేస్తుంటావు నువ్వు?
చేలో వ్యవసాయం పని అండి.
వ్యవసాయం పని. కూలికి వెళ్ళడం మానేశారు మొత్తం.
మానేసాను సార్, ఇంటికాడ ఉంటాను సార్.
ఎప్పుడన్నా తెలుసా ఇక్కడ పులి తిరుగుతుందని?
లేదండి సార్, ఎప్పుడు కూడా అలాంటి భయం లేదు సార్. ఇప్పుడే ఈ మొన్నటి కానిసే భయం వేస్తాను సార్. ఇంతకుముందు ఎప్పుడు కూడా లేదు సార్ మాకు.
ఇప్పుడు ఈ పొలాల్లోనే తిరుగుతుందంట.
మరి ఇక్కడే తిరుగుతుంది అంటానండి సార్, మాకు తెలదండి సార్. మరి మరి ఉండదండి సార్.
పని అయితే వారం రోజులు ఉండదు మీకు.
మరి
అంటే మొక్కజొన్న కోతారా మీరు?
మొక్కజొన్న కదా ఉడిపి చేలు ఉన్నాయండి సార్, పని చేస్తాను సార్.
ఉడిపి చేల్లో పని చేస్తుంటారు. అసలు ఆ పులి గురించి తెలుసా మీకు?
ఆ! తెలుసండి. ఎందుకు తెలీదు.
ఏమంటున్నారు మరి అధికారులు ఏమైనా అప్రమత్తం చేశారు మిమ్మల్ని?
చేశారండి. అదే తిరగొద్దని గట్టాను.
బయట తిరగొద్దు,
బయట తిరగొద్దు. మామూలుగా వ్యవసాయాలకి అది ఎళ్ళొద్దు అని చెప్పారు.
వెళ్ళొద్దు. పొలం ఉందండి మీకు ఇక్కడ?
మాకు పొలం లేదు.
మరి పిల్లల్ని బయట పెట్టుకుని కూర్చున్నారు.
మామూలుగా పోయిందంటున్నారని కూర్చున్నాం.
ఎక్కడికి వెళ్ళింది? ఇక్కడే ఉందంట.
ఎళ్ళిపోయిందంటున్నారు కదండీ! అందుకని కూర్చున్నాం ఇక్కడ ఇలాగ.
పక్క మార్కులే ఇవి ఉన్నాయంట, పాదముద్రలు ఉన్నాయంట ఇక్కడ, తెలుసా మీకు?
ఉన్నాయండి. ఉన్నాయటండి. చూసాం. చూసాం ఉన్నాయి.
మరి భయం వేయట్లేదా?
భయమేం లేదండి.
పాదాలు ఉన్నాయంత
భయమేం లేదు.
భయం లేదు.
హ్మ్.
పిల్లలతో బయట కూర్చున్నారు మీరు.
కూర్చున్నామండి.
సార్. మరి భయం వేసి ఇలాగ ఏదో నలుగురు అక్కడ ఉంది మని
పగలు తిరగదంట కదండీ! రాత్రి
ఏంటండి అమ్మ, మీ ఇల్లు ఇదే కదా?
నలుగురు మా దగ్గర ఉండి బాగుందని
ఇదే కదండి.
మా ఇల్లు ఇదే, మా ఇల్లు ఇదే.
మరి బయటే కూర్చున్నారు పిల్లలతో
ఇక్కడ అంటే అందరూ కూర్చున్నాం కదా, అందరూ ఏం చేయాలి?
అంటే ఏం చేయదనా?
పోతే బాగుండు.
ఇరుగు పొరుగులం కదా సార్. మరి ఇంకొక ఈదలు కదా ఇలాగ ఇరుగు పొరుగులు.
బయటే కూర్చున్నారు, పక్కన అన్ని పొలాలు ఉన్నాయి. ఇక్కడ పులి తిరుగుతుందని అధికారులు అప్రమత్తం చేశారు. ఇక్కడ ఆవులను కూడా చంపిన నేపథ్యం కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో ఎలా ఉంది పరిస్థితి?
ఈ ప్రాంతంలో అంటే కొంచెం భయంగానే ఉందండి. మాకు ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు 200 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మాకు మొన్న నిన్న జరిగిన సంఘటన.
అవును, జరిగిన ఇన్సిడెంట్.
ఇప్పుడు కూడా నైటు ప్రభుత్వ అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. పట్టించుకునేది అయితే ఏం కనిపించట్లేదు. ఇంకోటంటే ఏం అడిగినా సరే ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ యువగళం నాయకులు కానీ వాళ్ళు సొంతగా డబ్బులు ఖర్చు పెట్టి ప్రజల పట్ల వాళ్ళ సొంత డబ్బుతో వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు తప్ప ప్రభుత్వం ఎటువంటి చర్యలు అయితే తీసుకోవట్లేదండి.
వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు కానీ
ఏది అడిగినా సరే పైనుంచి ఆర్డర్ రావాలి, ఆర్డర్ రావాలి, ఆర్డర్ రావాలి అంటున్నారు. ఓకే, ఇది నేషనల్ యానిమల్ కాదు అనట్లేదు, దాన్ని చంపమని చెప్పట్లేదు. బోన్లు పట్టుకొని తిరిగేసి నిన్న యాక్చువల్లీ చెప్పాలంటే ఆ మొక్కజొన్న చేనులో ఉండేటప్పుడే అది ఒక 15 ఎకరాలు ఉంది. ఆ ఎకరాల చుట్టూ మీ ఏదైతే వలలు పట్టుకున్నాయో మ్యాక్సిమం మనం చూస్తూ ఉన్నాం. మన ఈ పెద్ద ఇదేం కాదు, పట్టుకోవాలంటే అది అప్పుడే పట్టుకోవచ్చు. ఇప్పుడు అంత వదిలేసి మళ్ళీ వేరే చేనులో దూరింది. అక్కడ మామిడి తోట, జొన్న, మొక్కజొన్న, పొగాకు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు పట్టుకోవాలంటే కష్టం, రైతులు కూడా చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే పొగాకు ఏదైతే ఉందో కోతకు వచ్చింది, మొక్కజొన్న కూడా చాలా కోతకు వచ్చింది.
అవును. అవును.
ఇంకో పక్క మామిడి తోట కూడా పూత మీద ఉంది. రైతులు కూడా చాలా నష్టపోతున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నిన్న ఒక్కరోజు కోతుల బెడద కూడా ఎక్కువ అండి, ఇక్కడ చాలా ఎక్కువ కోతుల బెడద ఉండడం వల్ల పులి భయంతో రైతులు ఎన్నాళ్ళు కాపాడుకొచ్చిన పంట ఏదైతే ఉందో అలా వదిలేసి వచ్చి వచ్చింది.
అవును. అది అలా వదిలేయవలసి
నిన్న ఒక్కరోజే ఒక్క రైతుకి, నిన్న ఒక్క రైతే పాపం మార్నింగ్ ఆయన వెళ్ళడం జరిగింది. వెళ్తే వాళ్ళ అబ్బాయి గారు చూసి వచ్చారు. దగ్గర 150 కోతులు వాళ్ళ ఒక్క చేనులో ఉన్నాయండి. ఇంచుమించు ఒక టన్ను అంటే ఒక 25,000 రూపాయల దాకా ఆయన నష్టం ఉంది. దాన్ని ఏదైతే ఉందో వాళ్ళు పట్టుకోవడం వాళ్ళకి తెలిసిన పని, వాళ్ళ పని అది.
నార్మ్స్ ప్రకారంగా పట్టుకోండి.
దాన్ని పట్టుకొని మళ్ళీ దాన్ని స్వస్థలానికి తీసుకెళ్ళి వదిలినా పర్లేదు, లేదా జూ ఉంది మన బంధించినా పర్లేదు, లేదంటే తీసుకెళ్ళి అడవుల్లో వదిలేసినా పర్వాలేదు.
బంధించాలి.
కానీ ప్రస్తుతానికైతే సాధ్యమైనంత పట్టుకుని గ్రామస్తులకు ఉన్న భయాందోళన తగ్గించాలని కోరుకుంటున్నాం.
పట్టుకోవాలి, సాధ్యమైన త్వరలో పట్టుకోవాలి. తగ్గించాలి. ఓకే.
మీ అమ్మగాడు తోలిపోయారు కడిగి దూడల్ని కడిగి ఎలాగన్నా అదురే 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 ఎవరికైనా అదురే, ప్రేమ అంటే అదురే, ఎవరికైనా అదురే కదండి.
దూరం అదురు.
మీరైనా నేనంటే ప్రేమ అంటే అదురే కట్టి అదండి.
ఓకే అండి. ఇక్కడ దగ్గరలోనే తిరుగుతుంది అంటున్నారు.
దగ్గరలో ఉంది అంటున్నారండి. మేము చూసామా? ఎవరు చూడలేదు. అనేవాళ్ళే.
అంటే 2 ఆవులను చంపేసింది కదా, తెలుసా అది?
అవునండి. నిజమే అంటున్నారండి. ఆ!
ఈ సమీప ప్రాంతాల్లో పొలాలు ఉన్నాయి కదా, ఇక్కడే తిరుగుతుంది అంటున్నారు.
అంటున్నారండి. మరి మేము వింటున్నాం అంతే.
మరి రాత్రులు భయం వేస్తుందా?
భయమేస్తుంది కదా!
భయం వేస్తుందండి మరి, తలుపులు తీసుకుని నిద్రపోతుంది.
భయమేస్తుందండి బాబు రాత్రులు బయటకు రావడానికి భయమేస్తుందండి.
బయటికి రావట్లేదు.
ఆ! ఇప్పుడు కూడా పొద్దుట కూడా తిరిగిందన్నారండి ఈ పక్కనే. ఇంకా భయమేస్తుంది. మాకు దగ్గరగా ఉంది కదా!
అవునవును.
ఆ! ఆ! మళ్ళీ రాపాక ఎళ్ళిపోయిందంటున్నారండి.
భయాందోళన వ్యక్తం చేస్తారు.
ఫోన్‌లో పోస్టుల్లో పెట్టి దొరేడు నుంచి.
అంటే రకరకాల పోస్టులు వైరల్ అవుతున్నాయి, అవి వాస్తవం కాదు.
అవునండి. ఆ! కానీ మా అబ్బాయేమో కాదమ్మా అక్కడ వేరే, ఇక్కడ వేరే 2 తిరుగుతున్నాయి అంటున్నారు. మరి నిజం ఏదో తెలీదండి.
ఓకే. ఓకే.
ఆ!
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నిన్న పొద్దున్న పులి వచ్చి 3 దూడలు తినేసిందని చెప్పారండి.
ఎలా చూడండి. చూడండి, నిన్న ఇప్పుడు తెలిసింది మీకు?
నిన్న మధ్యాహ్నం అండి. నిన్న మధ్యాహ్నం రైతు వచ్చి చూసుకుంటే 3 దూడలు తినేసి ఓ దూడని ఎత్తిపోయిందని చెప్పుకున్నారండి ఊరంతా. అప్పుడు వీళ్ళందరూ కుర్రోళ్ళందరూ బ్యాటలెట్ వేసుకేసి చూశారండి. ఎక్కడ కంపడలేదండి.
2 ఆవులు ఒక దూడ. ఎవరండి రైతు? ఎవరైనా
ఈ ఊరు కదండి, మండపేట
మండపేట నుంచి వస్తుంటారు. ఈయన వచ్చి చూసుకునేటప్పటికి ఇలా జరిగింది.
కాలనీలో ఉంటున్నారండి వాళ్ళు కొనుక్కుని.
ఆహా.
ఎక్కడే ఉండేవాడండి, అక్కడికి వెళ్ళిపోరండి. ఆయన ఒత్తులోకి శుభ్రంగా చనిపేసి ఓ దూడ ఎత్తిపోయిందండి.
ఇక్కడ మరి ఈ పులి భయంతో అటు పనులు చేసుకోవడానికి చాలా భయపడుతున్నారు కదా.
చాలా భయం పడుతున్నారండి. ఇందాక ఒక రైతు ₹1 కోటి మాకు నష్టం వచ్చేస్తుంది, రోజు కూడా ఎలాగ ఉంటే ఎలాగా అని చెప్తున్నారండి.
ఇది పరిస్థితి. ఒకసారి మనం చూస్తే చాలామంది కూడా ఒకసారి విజువల్స్లో చూస్తే చాలామంది ఇక్కడ పులి దాడిలో మృత్యువాత పడినటువంటి పశువులు, అంటే 2 ఆవులు ఒక ఆవు దూడ ఉన్న నేపథ్యంలో ఆ కళేబరాలు అక్కడే ఉండిపోయాయి. వాటిని తీసుకెళ్లేందుకు కూడా ఎవరో రాని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుచేతంటే ఇక్కడ ప్రజలందరూ కూడా దాన్ని చూసేందుకు కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఈ పెద్ద పులి దాడిలో మృతి చెందినటువంటి ఈ కళేబరాలు ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని స్థానికులందరూ కూడా చూసేందుకైతే ఎగబడుతున్న పరిస్థితులు కనిపిస్తుంది.